Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని ఫ్రెండ్స్, మరి ఈరోజు డేట్ వచ్చేసి మరి 21/12 మరి 2022. ఫ్రెండ్స్, మరి ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి hallikar మిక్స్డ్ దేశీయ సీమ దూడలు అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి మీకైతే ఈ వీడియోలో. మరి చూస్తున్నారు కదా దూడల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు కానీ ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి రెండు కూడా కేవలం రెండు మరియు నాలుగు పళ్ళు ఆరు పళ్ళు కదా, నాలుగు మరియు ఆరు పళ్ళతో ఉన్నాయట. మరి చూస్తున్నారు మంచి సైజ్ గల దూడలు అని చెప్పుకోవచ్చు, మీకు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఇప్పుడే ప్రజెంట్ ఒక 7 గంటల టైంలో అయితే మరి పరిచిన అయితే దిగాయి. మరి ఇక్కడ సైడ్ కదా పరిచివి, మరి అలాగే వీటి కలవగలు చూస్తున్నారు. ప్రస్తుతానికి 5 జతలు ఉన్నాయి ఫ్రెండ్స్. మరి వాటిని అన్నింటినీ నేను పరిచయం చేస్తాను మీకు. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మరి వీరి లొకేషన్ వచ్చేసి మరి కప్పటి నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మన శ్రీరాములు అన్నగారు కానీ అలాగే మన నాగేంద్ర అన్న గారు కానీ మరి వారి వీడియోలు కూడా ప్రతి వారం మనం అరుదుగా మరి మార్కెట్లో అయితే చూస్తుంటాం కదా. మరి ప్రస్తుతానికి ఒక జత, ఇంకా 4 జతలు ఉన్నాయి. మరి ఎవరు కూడా స్కిప్ చేయనట్లు మొత్తం చూసేయండి. మరి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి ఇవి. కనిపిస్తున్నాయి కదా. హరే, ఈ విధంగా ఉన్నాయి చూడండి అబ్బా. ఇంకా 3 జతలు ఉన్నాయి, వాటిని కూడా పరిచయం చేస్తాను మీకు.
96 52 83 85 17.
96 52 83 85 లాస్ట్ 17. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి కేవలం రెండు కూడా రెండు రెండు పళ్ళతోనే ఉన్నాయట. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి దూడలు. ఇవేం చెప్తున్నారు రేటు?
85.
85. ఫ్రెండ్స్, మరి 85,000 అని చెప్తున్నారు మరి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మరి ఇందాక 3 జతలే చూపించా కదా, మరొక 2 జతలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మనకు కేవలం రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయట. ఎడం వైపు కానీ అదే మరి ఎడం వైపు కానీ 2 పళ్ళతో, కుడివైపు కానీ 4 పళ్ళతో ఉన్నాయట.
అక్కడ ఇంకా రెండు.
మరి చూస్తున్నారు కదా దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఏమో.
ఏమనులే, ఏం చెప్పారు రేటు?
ఏమో తెలియదు.
పెద్ద మనిషిగా తెలుసా? ఫ్రెండ్స్, మరి ఈ జతతో పాటు ఇక్కడ ఇది ఒక జత ఉంది.
ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మంచి సైజు గల దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. పళ్ళ విషయానికి వస్తే మలపలతో ఉన్నాయట, మనకు కనిపిస్తున్నాయి కదా. వీటి ధరల విషయానికి వస్తే మరి అనగా తెలుసు, ఆయన ప్రస్తుతం ఇక్కడ మనకు అందుబాటులో లేరు. అవి ఇచ్చేటివేనా అది? అవినా? ఇవేం చెప్తారు? తెల్లదంటే కదా. పళ్ళు ఇవి నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయా ఫ్రెండ్స్? మరి ఇక్కడ మూడు జతలు, అక్కడ మూడు జతలు, మొత్తానికి ఆరు జతలు ఉన్నాయి చూడబ్బా. మొత్తం పరిశీలన దిగినటివి. మరి ఎవరైనా రావాలనుకుంటే మరి నేరుగా లొకేషన్కి అయితే వచ్చేయండి. మరి వీరి లొకేషన్ వచ్చేసి కపటి నాగలాపురం గ్రామం, మాధవని మండలం, కర్నూలు జిల్లా. మరి రైతు వ్యాపారి నాగేంద్రన్న గారు, మరి అలాగే శ్రీరామన్న గారు. నెంబర్ చెప్తారు శ్రీకృష్ణ చెప్పు.
91.
91.
82.
82.
29.
29.
57.
57.
04.
04. ఫ్రెండ్స్, మరి ఇక్కడ మూడు జతలు కానీ అక్కడ మనం ఇంటి దగ్గర ఒక జత తీసాం కదా, మాసు రెండు పళ్ళ దూడలు. ఈ నాలుగు జతలు ఒకరివి, అక్కడ ఫస్ట్ తీసిన రెండు జతలు ఒకరివి. మరి నెంబర్లు కూడా ఉన్నాయి. మరి ఎవరికైనా ఈ జత నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకుంటారు. Thanks for watching Gana Farmer Creations friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.